హాయ్ అండి, welcome back to our channel StarMomVlogs. ఈరోజు మన ఛానల్లో నిజాలే మాట్లాడుకుందాం. ఈరోజు టాపిక్ వచ్చి అత్త కోడళ్ళ గురించి. అత్త కోడలు, అత్త ఇలా ఉండాలి, కోడలు ఇలా ఉండాలి అనేసి మనము పుట్టినప్పటి నుంచి వింటూనే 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 ఉన్నాము. మన చుట్టుప్రక్కల వాళ్ళని చూస్తూనే ఉన్నాం. అంతవరకు ఎందుకు, మన ఇంట్లో, మన బంధువులలో, మన అమ్మగారింట్లో, మన అత్తగారింట్లో, అందరి ఇళ్ళల్లో కూడా అత్త కోడలు అనేది ఒక రిలేషన్ గురించి చూస్తూనే ఉన్నాము. అత్త ఇలా ఉండాలి, కోడలు ఇలా ఉండాలి, అత్త ఇలా ఉండకూడదు, కోడలు ఇలా ఉండకూడదు. సో ఏది అయితే ఏమైందండి, ఒక సామెత అందరూ చెప్తూ ఉంటారు. నా చిన్నప్పటి నుంచి వింటున్న సామెత అది ఏంటి అంటే, అత్త అమ్మ కాలేదు, కోడలు కూతురు కాలేదు అనేసి. సో కరెక్టే, అది కరెక్టే. ఎందుకంటే తల్లి అనేది కోడలు కంటే కానీ, పక్క వాళ్ళ కంటే కానీ, అక్క చెల్లెళ్ళ కంటే కానీ, అమ్మ కంటే, మనల్ని కన్నా అమ్మ కంటే కూడా మనకు పుట్టిన మన సంతానాన్నే ప్రేమిస్తుంది. అది 100%. ఆ సంతానం మనల్ని కాలుతో కొట్టినా, ఇంట్లో నుంచి గెట్టేసినా సరే మన సంతానాన్నే ప్రేమించటం అది కరెక్టే. ఆ విషయంలో నేను ఒప్పుకుంటాను. కానీ ఒక విషయం చెప్పనా, మరి ఇన్ని చెప్తున్నాం కదా, అత్త అమ్మ కాలేదు, కోడలు కూతురు కాలేదని. కావాలి, అలా కాకపోయినా పర్లేదు, అత్త మరి ఆ కోడల నుంచి అనుభవంతో వచ్చిన అత్తనే అమ్మలా కాలేనప్పుడు మన ఇంటికి వచ్చిన మన కోడలు ఏ అనుభవము ఉండదు ఆ అమ్మాయికి, నా దగ్గర కానీ మీ దగ్గర కానీ అత్తగారుల దగ్గర. సో ఆ అమ్మాయి ఎలా ఉండగలదు? మనం కన్నా మన కూతురే ఒక్కొక్కసారి మన మాట వినదు, మనకు అగెనెస్ట్గా వెళ్తూ ఉంటుంది, సమాధానాలు చెప్తుంటుంది, గొడవ పడుతుంటుంది, కొన్ని విషయాలలో అలుగుతూ ఉంటుంది, కొన్ని పనులు చెయ్యనంటది, కొన్ని పనులు చేస్తానంటది, చెప్పిన మాట వినదు. అలాంటప్పుడు కొత్తగా వచ్చేసి ఒక నెలలోనే లేదా ఒక సంవత్సరంలోనే మన ఇంట్లో తను కూతురుగా ఉండాలి అంటే ఎలా ఉండగలదు చెప్పండి? మనమే చెప్పాలి కదా దానికి సమాధానము. అంటే మనము అనటం ఈజీనే, అత్తనైనా కోడలనైనా, కానీ మన వరకు వచ్చేసరికి అప్పుడు తెలుస్తుంది మనం ఎంత తప్పు చేస్తున్నాము అనేసి. సో అత్త అమ్మలాగా ఉండొద్దు, కోడలు కూతురులాగా ఉండదు, జస్ట్ మంచి ఫ్రెండ్స్లా ఉందనుకోండి, ఆ రిలేషన్ అనేది చాలా బాగుంటుంది. ఎందుకంటే చెబుతారు, భార్యాభర్తలైనా ఫ్రెండ్స్లా ఉంటే ఆ రిలేషన్ అనేది చాలా బాగుంటుందని. తల్లి పిల్లలైనా సరే ఫ్రెండ్స్లా ఉంటే ఆ రిలేషన్ అనేది చాలా బాగుంటుందని. ఇప్పుడు తల్లి పాత్రలోనో తండ్రి పాత్రలోనో ఉన్నప్పుడు పిల్లలు తప్పు చేస్తే కొడతాము. అదే ఒక ఫ్రెండ్స్ లాగా ఉన్నారనుకోండి, పిల్లలు తప్పు చేసినా తల్లిదండ్రులు తప్పు చేసినా ఫ్రెండ్స్ లాగా కూర్చొని చర్చించుకొని ఎక్కడ తప్పు జరిగింది ఏంటి అన్నది ఆలోచించుకొని వాళ్ళు సాల్వ్ చేసుకుంటారు, ఆ హ్యాపీగా ఉంటారు. లేదనుకోండి ఈ రిలేషన్ ఫ్రెండ్స్లా కాకుండా ఇలా ఉందనుకోండి గొడవలు అవుతాయి. సో ఫ్రెండ్స్లో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుంది, ఏ విషయమైనా సరే ఇద్దరు చర్చించుకుంటారు, అత్తా కోడలు చర్చించుకుంటారు. సో చర్చించుకొని మంచి చెడు అనేది మాట్లాడుకుంటారు. మంచి చెడు అని మాట్లాడుకున్నప్పుడు మంచి అయితే ఒకవేళ కోడలు చెప్పింది మంచి విషయం అనుకోండి, అత్త బెండ్ అవటంలో తప్పు లేదు. ఎందుకంటే ఒకవేళ కూతురు చెప్తే బెండ్ అవుతుంది కదా, సో కూతురు చెప్పినట్లు వింటుంది కదా, అప్పుడు మనం ఆలోచించాలి, ఓకే నా కోడలు చెప్పింది మంచిదే, నేను ఎందుకు వినకూడదు అనేసి అప్పుడు వినటం వలన ఆ పని చేయటం వలన ఆటోమేటిక్గా కోడలికి అనేది అత్త మీద గౌరవం పెరుగుతుంది. సో నేను చెప్పిన వెంటనే మా అత్త ఓకే అనింది, సో ఎంత మంచి ఆవిడ అని గౌరవం పెరిగి అప్పుడు అత్తగారు ఏది చెప్పినా కాదనకుండా చేస్తుంది. అప్పుడు కూతురు కంటే కూడా ఎక్కువ రెస్పాన్సిబిలిటీ తీసుకొని అత్తగారిని చూసుకుంటుంది. అలాగే ఇప్పుడు అత్త వచ్చి కోడలికి ఏమన్నా చెప్పింది అనుకోండి, కోడలు ఆవిడేంటి నాకు చెప్పటం, నేను చేయటం ఏంటి అనుకోకుండా ఓకే చేస్తాను అని చేసింది అనుకోండి, ఓహో నా కోడలు నేను చెప్పిన వెంటనే ఈ పని చేసేసింది, సో ఇది అన్నది అత్తలో వస్తుంది. అప్పుడు కోడళ్ళు కూతురు కంటే కూడా ప్రేమగా చూసుకుంటుంది. సో ఇలాంటి చిన్న చిన్నవి అనేవి ఒకటి ఉంటాయి. ఆ ఉన్నప్పుడు ఆ రిలేషన్ అనేది చాలా హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు అత్త తెచ్చిన శారీ కోడలకు నచ్చలేదనుకో, మొహమాటం లేకుండా నాకు ఈ శారీ నచ్చలేదు, నేను ఈ టైపు కట్టను అనేసి డైరెక్ట్గా చెప్పటం వలన ఓకే నా తప్పుడు టేస్ట్ అనేది కూడా తెలుస్తుంది, నా కోడలికి ఇది నచ్చదు, సో ఇక ముందు ఇలాంటి తేయకూడదని ఆవిడ తేరు. అత్తకు కూడా అలాగే కోడలు ఏదైనా తెచ్చిందనుకోండి, అత్తకు నచ్చలేదు, సో నాకు ఇది నచ్చలేదు అని డైరెక్ట్గా చెప్పేయటం వలన అప్పుడు తెలుసుకుంటారు ఓకే అని. అలా కాకుండా ఇద్దరూ వెళ్ళి నచ్చనివి తెచ్చేసి నచ్చినట్లు తీసేసుకొని ఆ తర్వాత బయటికి వెళ్ళి పక్క వాళ్ళ దగ్గర నాకు అస్సలు ఇది నచ్చలేదు, ఎలా తెచ్చిందో ఏమో, అదే వాళ్ళ అమ్మకైతే తెస్తుందా అని ఇలాంటి మాటలు మాట్లాడే బదులు కోడలైనా సరే కూతురుకైతే ఇలా తెస్తుందా, కూతురుకైతే ఒకలా చూస్తుంది, నాకైతే ఒకలా చూస్తుంది, ఇలాగ చెయ్యటం తప్పు కదా అని తల్లిదండ్రుల దగ్గర ఏడవటాలు ఇవన్నీ ఏవి ఉండవు. సో ముందుగా ఒక ఫ్రెండ్స్ లాగా ఉండి ఎవరి టేస్ట్ ఏంటి, ఎవరు ఎలాగా ఉంటే బాగుంటుంది, ఎవరికి ఏ శారీస్ ఏ కలర్లు నచ్చుతాయి, ఎవరికి ఏ ఫుడ్ నచ్చుతుంది అన్నది డిస్కస్ చేసుకోవటం వలన అక్కడ ఒక రిలేషన్ అనేది వస్తుంది. అలాగే ఒకరికొకరు అండర్స్టాండింగ్ తోటి, సో ఇది చేస్తే తినకు నచ్చదు, తినకి ఇష్టం ఉండదు, సో చెయ్యకూడదు అనేది ఒక ఇద్దరు అవగాహన అనేది కూడా వస్తుంది. ఇలాగా ప్రతి ఒక్క విషయంలోనూ ఇలాగ చేసుకుంటూ పోవటం వలన ఆ రిలేషన్ అనేది చాలా బాగా ఉంటుంది. అప్పుడు ఈ మనం చెప్పుకుంటున్న సామెతలు గాలిలోకి ఎగురుకుంటూ పోతాయి. కొత్త సామెతలు అనేది మనం సృష్టించిన వాళ్ళం అవుతాము. ఓకేనండి, చూశారు కదా, చాలామంది ఈ సామెతను అంటే అత్త అమ్మ కాలేదు, కోడలు కూతురు కాలేదు అన్న సామెతను పక్కన పెట్టేసి అత్త కోడలు ఇద్దరూ కలిసి ఫ్రెండ్స్లా ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు, అత్త అనుభవం కలిగిన అత్త ఇలా ఉండాలి, అనుభవం లేని కోడలు ఇలా ఉండాలి అని అందరూ చెప్పుకునేలాగా మనము ప్రవర్తిస్తే సరిపోతుంది. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.